Hi sir.
Hi madam.
మీరేదో పార్టీ పెట్టారంట?
పార్టీ పెట్టలేదు, పెడుతున్నాం. సమ సమాజ సమితి అనే పేరుతోటి ఒక పార్టీ పెడుతున్నాం కొత్తగా. రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది నెక్స్ట్ మంత్ కానీ అటు నెక్స్ట్ మంత్ కానీ అవుతుంది రిజిస్ట్రేషన్.
చాలా మంది పార్టీలు పెట్టి డ్రాప్ అయ్యారు కదా, మీరు ఉంటారా?
ఉండడానికి వస్తున్నాం కదా మేడం, ఒక సిద్ధాంతం కోసం వస్తున్నాం. డ్రాప్ అయ్యారంటే నుంచి పెద్దగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మనమైతే మన సిద్ధాంతం కోసం వస్తున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వస్తాం, ఉంటాము.
పార్టీ నడపాలంటే చాలా డబ్బు అవసరం ఉంటుంది కదా, మరి మీకు ఎట్లా వీలవుతుంది? అంటే మీరు మిడిల్ క్లాస్ నుంచి వచ్చారు కదా.
అవును సార్, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. డబ్బులు కావాలి పార్టీ నడపాలంటే, కానీ మన పార్టీకి డబ్బులు కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఒక సిద్ధాంతం కోసం పోరాడుతున్నాం కాబట్టి ఆ సిద్ధాంతం మీదనే, ఆ కాజ్ కోసమే మనము మన ప్రయత్నం అంతా ఉంటుంది. ఫర్దర్ చూద్దాం ఎట్లుంటుంది అనేది. కానీ హండ్రెడ్ పర్సెంట్ డబ్బుతో నడిపే పార్టీ అయితే నేను ఆ విధంగా వెళ్ళను.
ఏం
ఓన్లీ
ఏం ఏం సిద్ధాంతాలు ఉన్నాయి మీకు?
సిద్ధాంతాలు అంటే మే ఈ ఆర్థికపరమైన రిజర్వేషన్, ఎకనామికల్లీ రిజర్వేషన్. సో ఈ ఎకనామికల్లీ రిజర్వేషన్ అంటే నిజమైన పేదోడు ఎవరున్నారో వాళ్ళకి రిజర్వేషన్, కులం మతం ఇటువంటి జాతి పట్టింపు లేకుండా. ఈ టైంలో కూడా మనము నా జాతి ఇది, నా కులం ఇది, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ ఇదంతా చెప్పుకుంటూ ఎప్పుడు ఇంకా భారతదేశం ఇదే విధంగా వెళ్ళిపోతుండాలా? మిగతా దేశాలు అదే విధంగా ఉన్నాయా? సో మన దేశంలో మాత్రమే ఎందుకు ఉన్నాయి ఇలాగా? కానీ ఇప్పుడు ఎందుకు సమానంగా ఉండకూడదు అనే ఉద్దేశంతో మనం ఈ పార్టీ స్థాపిస్తున్నాం.
సమానత్వం అంటే ఏంటి మీ ఉద్దేశంలో?
నా ఉద్దేశంలో సమానత్వం అంటే కులం, మతం, జాతి ఇటువంటివి కాకుండా, అంటే ఇవన్నీ ఉంటేనే కదా వస్తే అప్పుడు అన్ని కులాలు దాంట్లో ఉంటాయి. నిజమైన పేదవాడు పేదరికంలో దానికి రిజర్వేషన్ ఉంటుంది. నిజమైన మధ్యతరగతి వాడు అన్ని కులాలు దాంట్లో కులం మతం ఉండదు మధ్యతరగతి.
అందరు రాజకీయ పార్టీలు రిజర్వేషన్ పెంచాలని పోరాటాలు చేస్తుంటే మీరేంది రివర్స్ మాట్లాడుతున్నారు?
అదే నాకు కూడా అర్థం కాదు మేడం. ఏంటంటే రాజకీయ పార్టీలు కానీ న్యూస్ ఛానల్ కానీ అందరూ సమానం అంటారు, at the same time reservation పెంచాలంటారు. అంటే సమానత్వం ఎక్కడ ఉంది? అంటే రిజర్వేషన్ తీసుకునేవాడు రిజర్వేషన్ తీసుకునేవాడి కింద తక్కువనే కదా. సో వేరియేషన్స్ ఉన్నాయి కదా, వీళ్ళే వేరియేషన్స్ చూపిస్తున్నారు కదా, అప్పుడు సమానత్వం ఎక్కడ ఉంది? ఇప్పుడు మనుషులంతా ఒకటే అన్నప్పుడు సమానత్వం ఎక్కడ ఉంది? ఆ రిజర్వేషన్స్ అంటే వీళ్ళే ఒక ఒక పక్క నుంచి రిజర్వేషన్ కావాలని చెప్తారు, అంటే సమానత్వం.